కనక మహాలక్ష్మి గ్లాస్ తీసుకొని రూమ్లోకి వస్తూ ఉంటుంది. సడన్గా యమున, అంబిక, సహస్ర హాల్లో కూర్చొని ఉండటం చూసి షాక్ అవుతుంది. టెన్షన్తో కనక మహాలక్ష్మి తన చేతిలో ఉన్న గ్లాస్ని వదిలిపెట్టేస్తుంది. గ్లాస్ సౌండ్ వచ్చేసరికి పద్మాక్షి, సహస్ర వాళ్ళు ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తారు. అక్కడ ఎవరూ కనిపించరు. ఇక తరువాత కనక మహాలక్ష్మి పరిగెత్తుకుంటూ విహారీ రూమ్లోకి వస్తుంది. విహారీ గారు, విహారీ గారు అని కంగారు పడుతూ ఉంటుంది. ఏమైంది కనక మహాలక్ష్మి, ఎందుకంత కంగారు పడుతున్నావు అని విహారీ అడుగుతూ ఉంటాడు. అమ్మగారు, అమ్మగారు వచ్చారు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏ అమ్మగారు వచ్చారు, ఎందుకు కంగారు పడుతున్నావో చెప్పు అని విహారీ అడిగితే, పద్మాక్షి అమ్మగారు, సహస్రమ్మగారు, యమునమ్మగారు, వసుదమ్మగారు, అంబికమ్మగారు వచ్చారు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. వాళ్ళంతా ఇక్కడికి ఎందుకు వచ్చారు అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఏమో తెలియదు విహారీ గారు, బయట హాల్లో కూర్చొని ఉన్నారు అని కనక మహాలక్ష్మి చెప్పడంతో విహారీ వెళ్ళి డోర్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు అంబిక, సహస్ర వాళ్ళు చీరలు చూస్తూ విహారీ కనిపిస్తారు. ఇక విహారీ కంగారు పడుతూ వెంటనే డోర్ క్లోజ్ చేస్తారు. సహస్ర ఫోన్ చేసి చీరల కోసం ఊరు వెళ్తున్నా అని చెప్పింది. ఎగ్జాక్ట్గా ఇదే ఊరు, ఈ ఇంటికి ఎలా వచ్చారు అని విహారీ కనక మహాలక్ష్మితో అంటూ ఉంటాడు. మీరు షాక్ అయింది తరువాత కానీ ఇప్పుడు మనిద్దరిని ఇలా చూస్తే ఏం జరుగుతుందో, ఒకప్పుడు మన ఇద్దరిని ఒకే రూమ్లో చూసి ఎంత గొడవ చేసి ఎంత రాద్ధాంతం చేశారో, ఇప్పుడు మనం ఎలా తప్పించుకోవాలో ఆలోచించండి విహారీ గారు అని కనక మహాలక్ష్మి అంటుంది. పద్మాక్షి, సహస్ర, యమున వాళ్ళు కూర్చొని చీరలు చూస్తున్న హాల్లోనే కనక మహాలక్ష్మి విహారీ పెళ్లి ఫోటో ఉంటుంది. ఇక సహస్ర చీరలు చూస్తూ వావ్, చీరలన్నీ చాలా బాగున్నాయి అని చెప్తూ ఉంటుంది. అవును, చీరలన్నీ చాలా బాగున్నాయండి, మీ టేస్ట్కు తగ్గట్టు చాలా బాగా డిజైన్ చేశారు అని యమున చెప్తూ ఉంటుంది. ఈ చీరలన్నీ ప్రత్యేకంగా తయారు చేయించినవమ్మా అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. చీరలన్నీ కూడా చాలా బాగున్నాయండి, మీ ఇంట్లో పెళ్ళైతే గనక ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు అని యమునంటుంది. అవునమ్మా, ఈ మధ్యనే నా కూతురికి పెళ్లి చేశాను, చుట్టాలకు బంధువులకు అందరికీ కూడా నేను నేసిన చీరలే పెట్టాను అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. ఇంకా మరోవైపు విహారీ కనక మహాలక్ష్మి డోర్ కొంచెం ఓపెన్ చేసుకొని ఆదికేశవులు పద్మాక్షి వాళ్ళు మాట్లాడుకుంటున్న మాటలను వింటూ ఉంటారు. ఏంటి, మీ అమ్మాయికి ఈ మధ్యనే పెళ్లి చేశారా, ఏ ఊరిచ్చారేంటి అని వసుధ ఆదికేశవుల్ని అడుగుతూ ఉంటుంది. ఏ ఊరిచ్చారు కాదమ్మా, ఏ దేశం ఇచ్చారని అడగండి. అమెరికా దేశం ఇచ్చి నా కూతురికి పెళ్లి చేశాను అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. అమెరికా సంబంధం తీసుకొచ్చి మీ అమ్మాయికి పెళ్లి చేశారా, డబ్బున్న అబ్బాయినే పట్టుకున్నారన్నమాట అని చెప్పి అంబిక అంటుంది. డబ్బుందా, ఆస్తులున్నాయా, అంతస్తులున్నాయా అన్న విషయాన్ని వదిలేస్తే నా అల్లుడు నిజంగా బంగారమమ్మా, నా కూతురు ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో ఏమో గాని అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. పోనీలేండి, కూతుర్నిచ్చే ఈ అత్తారిల్లు ఎలా ఉంటుందా, అబ్బాయి ఎలా అమ్మాయిని చూసుకుంటాడా అని ప్రతి తల్లిదండ్రులకు బాధ ఉంటుంది. కానీ మీకు అటువంటి బెంగ లేనట్టుంది అని యమున అంటుంది. అవునమ్మా, నిజంగా నా అల్లుడు బంగారం, ప్రస్తుతానికి వాళ్ళు ఇక్కడే ఉన్నారమ్మా అని ఆదికేశవులు చెప్పడంతో కనక మహాలక్ష్మి విహారి ఆ మాట విని టెన్షన్ పడుతూ ఉంటారు. మా అల్లుడు నిన్ననే అమెరికా నుంచి వచ్చాడు, మీకు చూపిస్తా ఉండండి అని ఆదికేశవులు పద్మాక్షి వాళ్ళకు చెప్తూ ఉంటాడు. గౌరీ గౌరీ అని ఆదికేశవులు పిలుస్తూ ఉంటాడు. ఏంటయ్యా అని గౌరీ వస్తుంది. అమ్మాయిని అల్లుడిని పిలుచుకురాపో అని ఆదికేశవులు చెప్పడంతో గౌరీ విహారీ కనక మహాలక్ష్మి ఉన్న రూమ్ దగ్గరికి వస్తూ ఉంటుంది. విహారీ గారు విహారీ గారు ఏదో ఒకటి చెయ్యండి, ఇప్పుడు మన ఇద్దరం వాళ్ళ కంట పడ్డామనుకో వాళ్ళు విషయం అంతా కూడా మా అమ్మ నాన్నలకు చెప్పేస్తారు, మా అమ్మ నాన్న ఏమైపోతారో అని టెన్షన్గా ఉంది అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏం టెన్షన్ పడకు కనక మహాలక్ష్మి, ఏం జరుగుతుందో అంతా నాకు తెలుసు అని విహారీ అంటాడు. లేదు విహారీ గారు, భయంగా ఉంది, ఏదో ఒకటి చేయండి అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక విహారీ కనక మహాలక్ష్మి డోర్ క్లోజ్ చేసి లోపలికి వెళ్తారు. కనక మహాలక్ష్మి, ఇప్పుడు నేనేం చేసినా కూడా నువ్వు తప్పుగా తీసుకోవద్దు, అపార్థం చేసుకోవద్దు అని విహారీ అంటాడు. సరే విహారీ గారు అని కనక మహాలక్ష్మి అంటుంది. ఇక కరెక్ట్గా గౌరీ వచ్చి డోర్ ఓపెన్ చేసే టైంకే విహారీ కనక మహాలక్ష్మికి లిప్ కిస్ పెడుతున్నట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటాడు. ఇక గౌరీ ఓపెన్ చేసేసరికి కనక మహాలక్ష్మి విహారీ ముద్దు పెట్టుకుంటున్నారని చెప్పి వెంటనే వెనక్కి తిరుగుతుంది. కాసేపటికి గౌరీ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. విహారీ గారు, మా అమ్మ వెళ్ళిపోయిందా అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటే, లేదు వెళ్తుంది ఇప్పుడే అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ గారు, మా అమ్మ వెళ్ళిపోయిందా అని మళ్ళీ కనక మహాలక్ష్మి అడగటంతో ఇప్పుడు వెళ్ళింది అని చెప్పి విహారీ చెప్తాడు. ఇక విహారీ చేసిన పనికి కనక మహాలక్ష్మి కొంచెం దూరం వెళ్ళి విహారీ వైపు చూస్తూ ఉంటుంది. మా అమ్మాయి అల్లుడు చూడ చక్కనైన జంట, చూస్తే ఒకరికొకరు పుట్టారనుకుంటారు అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. వస్తారు కదా, వచ్చిన తర్వాత మేం కూడా చూసి తరిస్తాంలే అని పద్మాక్షి చెప్తుంది. ఇక అప్పుడే గౌరీ వస్తుంది. ఏంటి గౌరీ, అమ్మాయి అల్లుడు ఎక్కడా అని ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. వాళ్ళు వచ్చే పరిస్థితిలో లేర్లే అయ్యా, ముందు నువ్వు వాళ్ళకు చీరలు చూపించు, వస్తారులే అని గౌరీ చెప్తుంది. వచ్చే పరిస్థితిలో లేరంటే ఏమైంది గౌరీ అని చెప్పి ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. నీకు ఎలా చెప్పాలయ్యా అని గౌరీ ఆదికేశవుల్ని అడుగుతూ ఉంటుంది. ఏం పరిస్థితిలో ఉన్నారో చెప్పు గౌరీ అని ఆదికేశవులు అడుగుతూ ఉంటే ఇక గౌరీ జరిగిందంతా కూడా ఆదికేశవులు చెవిలో చెప్తూ ఉంటే ఆదికేశవులు సిగ్గుపడుతూ ఉంటాడు. పోనీలేండి, మేము వచ్చింది మీ అమ్మాయిని అల్లుడిని చూడటానికి కాదు కదా, చీరలు చూడటం కోసమే కదా అని వసుధ అంటుంది. ఇక మరోవైపు విహారీ, సారీ కనక మహాలక్ష్మి, అత్తయ్య గారు పిలుస్తున్నారు కదా, అక్కడ తప్పించుకోవడం కోసమే నేను నీకు ముద్దు పెట్టినట్టు యాక్ట్ చేయాల్సి వచ్చింది అని విహారీ చెప్తూ ఉంటాడు. నన్ను తప్పుగా అర్థం చేసుకోలేదు కదా కనక మహాలక్ష్మి అని విహారీ అడుగుతూ ఉంటే, మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకుంటే కనుక అది నేను చేసిన తప్పు అవుతుంది విహారీ గారు, మీరు ఏ ఉద్దేశంతో అలా చేశారో నాకు తెలుసు కదా అని కనక మహాలక్ష్మి అంటుంది.
అంబిక ఈ చీర చూడు అని పద్మాక్షి అంబికకు చీర ఇస్తూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న వసుధ, సహస్ర నువ్వు చీర సెలెక్ట్ చేసుకున్నావా అని అడుగుతూ ఉంటుంది. అన్ని చీరలు బాగున్నాయి పిన్ని అని చెప్పి సహస్ర చెప్తుంది. ఈ చీర చూడమ్మా చాలా బాగుంది అని యమున అంటుంది. అవి మీలాంటి పెద్దవాళ్ళు కట్టుకునే చీరలు, మాలాంటి వాళ్ళు కట్టుకునే చీరలు కాదు అని సహస్ర చెప్తుంది. ఇక యమున మరొక చీర తీసి, అమ్మ సహస్ర ఈ చీర చూడు ఎలా ఉందో అని చెప్తూ ఉంటుంది. పాత చింతకాయ పచ్చళ్ళన్నీ నా కూతురు మీద రుద్దాలని చూడకు, నిన్ను తోడుకు తీసుకొచ్చాం అంతేకాని అన్నిట్లో వేలు పెట్టి అన్నిట్లో ఇన్వాల్వ్ అవ్వాలని చూడకు అని పద్మాక్షి చెప్తుంది. కాసేపు నోరు మూసుకొని ఉంటే బాగుంటుంది అని పద్మాక్షి యమునని అంటూ ఉంటుంది. ఇదంతా విహారీ కనక మహాలక్ష్మి డోర్ సందులో నుంచి వింటూ ఉంటారు. ఎందుకు అత్తయ్యకు అమ్మంటే అంత కోపం? ఎందుకు మా అమ్మను అత్తయ్య అంతలా ద్వేషిస్తుంది? ఎందుకు అంత పగ పెంచుకున్నారు? ఈ విషయాన్నే ఇంట్లో మార్చాలి అని విహారీ మనసులో అనుకుంటాడు. ఇక మరోవైపు సహస్ర ఈ చీరలన్నీ కూడా ప్యాక్ చేయండి అని ఆదికేశవులకు చెప్తుంది. సరే అమ్మా, మిగిలిన చీరలన్నీ కూడా త్వరలోనే నేసి హైదరాబాద్కు తీసుకొచ్చి మీ ఇంట్లో అప్పచెప్తాను అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. సరే అండి మేము బయలుదేరుతాము అని పద్మాక్షి చెప్తుంది. ఇక మరోవైపు రాజీ ఇంకా బంటి ఇద్దరు కలిసి సహస్ర వాళ్ళు సెలెక్ట్ చేసిన చీరలన్నీ కూడా కారులో పెడుతూ ఉంటారు. ఇక అప్పుడే అటుగా సహస్రకు సోది చెప్పిన సోదెమ్మ వెళ్తూ ఉంటుంది. సోదెమ్మను చూసిన సహస్ర ఏయ్ ఆగు అని అంటూ సోదెమ్మ దగ్గరకు వెళ్తుంది. నా పెళ్లికి వేల ఆటంకాలు వస్తాయన్నావు, ఇప్పుడు చూడు పెళ్లి బట్టలు కొనటం కూడా అయిపోయింది, మేము అనుకున్నట్టే పెళ్లి కూడా జరుగుతుంది అని సహస్ర సోదెమ్మతో చెప్తూ ఉంటుంది. ఆ దేవుడు నాటిన విత్తనాలకే కొన్ని ఫలాలున్న చెట్లు, కొన్ని ఫలాలు లేని చెట్లు కాస్తాయి. మన మనసులో నాటుకున్న బీజాలకు ఫలాలు ఫలితాలు వస్తాయో రావో మనకు తెలియదు తల్లి. నువ్వు ఆశపడటం తప్పు కాదు తల్లి, నువ్వు ఆశపడింది జరిపిస్తాడో జరిపించడో ఆ దేవుడికే తెలుసు అని సోదెమ్మ సహస్రతో చెప్తూ ఉంటుంది. అప్పుడే ఆదికేశవులు కూడా వచ్చి సోదెమ్మ చెప్పే మాటలను వింటూ ఉంటాడు. ఏయ్ మళ్ళీ మళ్ళీ అవే కూతలు కూసావనుకో నీ నాలుక కోసేస్తాను అని పద్మాక్షి సోదెమ్మనంటుంది. పద్మాక్షి సహస్ర వాళ్ళు మాట్లాడుకుంటున్న మాటలను ఆదికేశవులు విని ఏంటమ్మా గొడవ అని అడుగుతూ ఉంటాడు. ఆవిడ నా కూతురు పెళ్లికి ఏవో ఆటంకాలు వస్తాయని నోటికొచ్చినట్టల్లా కూస్తుంది అని చెప్పి పద్మాక్షి ఆదికేశవులకు చెప్తూ ఉంటుంది. ఆవిడ మాటను అంత ఈజీగా తీసి పారేయకండి, ఆవిడ నోటి నుంచి ఏది వచ్చినా కరెక్టేనమ్మా అని ఆదికేశవులు చెప్తాడు. మీరు కూడా ఏంటి ఆవిడలాగే పిచ్చిగా మాట్లాడుతున్నారు అని చెప్పి పద్మాక్షి అంటుంది. మీరు తప్పుగా అనుకోనంటే ఒక మాట చెప్తాను, ఆవిడ నోటి నుంచి వచ్చే మాటలు దేవవాక్కుతో సమానం అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. అంకుల్ నేను చెప్పేది ఒకసారి వినండి. నన్ను పెళ్లి చేసుకునేవాడి మనసులో నేనున్నాను, నా మనసులో నన్ను పెళ్లి చేసుకోబోయేవాడు ఉన్నాడు. మా ఇద్దరి ప్రేమకు మా ఇద్దరి పెళ్లికి మా కుటుంబం ఎప్పుడో గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. ఇంకా మరి ప్రాబ్లం ఎక్కడ ఉంటుంది? మా ఇద్దరి పెళ్లికి సమస్యలు ఎక్కడి నుంచి వస్తాయి? ఆవిడ తా అంటే మీరు తందన అనకండి అని సహస్ర ఆదికేశవులతో చెప్తూ ఉంటుంది. అమ్మా నీ మనసులో ఉన్న కోరిక తీరాలని చెప్పి కొండదేవరుని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని సోదెమ్మ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మ బయలుదేరదామా అని సహస్ర అడుగుతూ ఉంటే, అమ్మ మీకు ఒక మాట చెప్పాలనుకుంటున్నాను.
ఆ సోదెమ్మ నోటి నుంచి అలాంటి మాటలు ఎందుకు వచ్చాయో నాకు తెలియదు, కానీ మా ఊరి చివరన ఒక శివాలయం ఉంది. ఆ శివాలయం పక్కనే కోనేరు ఉంది. అందులో కార్తీక దీపాలు వదిలేసి ఈ రాత్రికి అక్కడే నిద్ర చేసి మీ పెళ్లికి ఎటువంటి ఆటంకం ఉండకూడదని ఆ శివయ్యని కోరుకొని వెళ్ళండి తల్లి అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. నాకు కూడా ఆ సోదెమ్మ మాటలు ఏదో అపశకునంలా అనిపిస్తున్నాయి సహస్ర అని వసుదంటుంది. ఇప్పుడు ఇవన్నీ అవసరమా అని అంబిక అంటుంది. అంబిక నువ్వు మాట్లాడకు, ఇలాంటివి కొన్ని ఉంటాయి అని వసుధ చెప్తుంది. పిన్ని ఏం చేస్తారో నాకు తెలీదు, నాకు నా బావతో పెళ్లి కావటమే ముఖ్యం. ఆదికేశవ అంకుల్ చెప్పినట్టు మనం ఈ రాత్రికి ఇక్కడే స్పెండ్ చేసి కార్తీక దీపాలు వదిలేసి వెళ్దాం అని సహస్ర చెప్తుంది. ఏమ్మా నువ్వేమంటావు అని సహస్ర పద్మాక్షిని అడగటంతో నీకు ఇష్టమైతే నాకు ఎటువంటి అభ్యంతరం లేదు సహస్ర అని పద్మాక్షి చెప్తుంది. ఇక విహారీ కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా రూమ్లోకి వెళ్తారు. మనం ఏదో అనుకుంటే మరేదో జరుగుతుంది. మన చుట్టూ ఉన్న పరిస్థితులే మన పైన పగపట్టేలా ఉన్నాయి. ఇక్కడ నుంచి వీలైనంత తొందరగా వెళ్ళిపోవటం మంచిది కనక మహాలక్ష్మి అని విహారీ అంటాడు. అవును విహారీ గారు, మీరు మా నాన్న గురించి నా గురించి ఆలోచించి ఇంతవరకు వచ్చారు. మీరు ఇబ్బందుల్లో పడటం నాకు కూడా ఇష్టం లేదు. మనం వెళ్ళిపోదాము అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక ఆదికేశవులు పద్మాక్షి వాళ్ళని పంపించి ఇంట్లోకి వస్తూ ఉంటే విహారీ కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా ఆదికేశవుల దగ్గరకు వెళ్ళి మావయ్య గారు మీతో మాట్లాడాలి అని చెప్తూ ఉంటారు. బాబు ఇందాకలా కస్టమర్స్ రావటాన మిమ్మల్ని సరిగా పట్టించుకోలేదు, భోజనం బాగుందా అని ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. చాలా బాగుంది అని విహారీ చెప్తూ ఉంటాడు. సాయంత్రానికి చాలా వెరైటీస్ చెప్పిస్తాను అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. ఇప్పటికే తిన్నదరగలేదు, ఇంకేమీ వద్దు మావయ్య గారు, మేము బయలుదేరుతాము అని విహారీ చెప్తూ ఉంటాడు. ఏంటి బాబు అంత దూరం నుంచి వచ్చి నాలుగు రోజులు కూడా ఉండకుండా వెళ్ళిపోతారా అని ఆదికేశవులు అంటూ ఉంటాడు. అక్కడ పనులున్నాయి నాన్న, వాటి గురించి కాస్త ఆయన టెన్షన్ పడుతున్నారు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నాకు ఏదో జబ్బుందని వీళ్ళందరూ అంటున్నారు, కానీ మీరు వచ్చిన సంతోషంలో నా గుండె చిన్న పిల్లాడి గుండెలాగా పరుగులు తీస్తుంది. ఇప్పటికిప్పుడు మీరు వెళ్ళిపోతా అంటే నా గుండె ఆగిపోతుంది బాబు అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. మీరేం కంగారు పడకండి, అలాంటి మాటలు అసలుకే మాట్లాడొద్దు, మళ్ళీ వస్తాము అని విహారీ చెప్తూ ఉంటాడు. మీరు ఉంది పక్క ఊర్లోనో పక్క జిల్లాలోనో కాదు కదా బాబు, ఎక్కడో వేరే దేశంలో అంత దూరం నుంచి మీరు వస్తా అన్నా అంత ఖర్చు పెట్టుకొని రావటానికి నేను ఇష్టపడను అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.